తెల్లవారితే మాది ప్రజాపాలన, మేం ప్రజా తీర్పుకు ప్రతిబింబాలమని గప్పాలు కొడుతున్న రేవంత్ రెడ్డి అసలు తెలంగాణలో వాస్తవ పరిస్థితులను గమనిస్తున్నాడా? కేవలం 100 రోజుల్లో 200% వీధి కుక్కల దాడులు పెరిగినాయి. తెలంగాణ మున్సిపల్ మినిస్టర్ ఎక్కడా? పుస్తకాల ప్రింటింగుల్లో తప్పులు దొర్లడం ప్రభుత్వ నిర్లక్ష్యం కాదా? జూనియర్ కాలేజీలు స్టార్ట్ అయి 20 రోజులైనా ఇంతవరకు పుస్తకాలు అందలేదు. విద్యాశాఖ మంత్రి ఎక్కడా? ప్రభుత్వం మారిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో చిన్నపిల్లలపై అత్యాచారాలు జరుగుతున్నాయి. మతపరమైన దాడులు, రాజకీయ దాడులు, రాజకీయ హత్యలు విచ్చలవిడిగా జరుగుతున్నాయి. అసలు తెలంగాణకు హోమ్ మినిస్టర్ ఉన్నాడా లేడా? నా శాఖలో నాకు సంబంధం లేకుండా అనుమతులెలా ఇస్తారని ఓ మంత్రి ఆవేదన వెల్లబుచ్చాడు. ఇదేనా ప్రజాపాలన? సమస్యల గురించి ప్రశ్నిస్తే కేసులు పెట్టి అణచివేస్తున్నారు. ఇది ప్రజాపాలన లేక ఫ్యూడల్ పాలన? అమలు చేస్తామన్న హామీలు చేయక, వచ్చే రైతు బంధు రాక, నాణ్యమైన కరెంటు లేక, సాగు తాగునీరు లేక, శాంతి భద్రతలు మంట కలిసి తెలంగాణ ప్రజలు అష్టకష్టాలు పడుతుంటే దున్నపోతు మీద వాన పడ్డట్టు మొద్దు నిద్రపోతున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసలు తెలంగాణ రాష్ట్రానికి న్యాయం చేయగలదా?